హాయ్ స్వామి. స్వామి శరణమయ్యప్ప.
అయిందా స్వామి? ఒక్క నిమిషం పైకి ఎక్కుతా. కానీ స్వామి. అందరికీ శుభోదయం. ఈరోజు లేట్ అయింది. అది తీసుకో స్వామి, కొత్త తీసుకో, కొత్త దాంట్లో తీసుకో. మిక్సింగ్ అయ్యిద్ది స్వామి, కొత్త దాంట్లో అన్నీ తీసుకో. అటు పెట్టేయడం.
స్వామి పూజ స్టార్ట్ చేస్తున్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
కింది కనదు స్వామి, నూనె అంతా కడుతుంది.
పద్మాసనం గజాననం దశమేకదంతం భక్తానాం ఏకదంతం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు
కింది కనద్దు స్వామి ఎప్పుడే కానీ, నూనె అంతా కిందికి కడుతుంది.
సర్వస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభ శ్యామ సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్ష పద్మకేసర నిత్యం పద్మాలయం దేవి సామం పాహి సరస్వతి సామం పాహి సరస్వతి. కన్నిమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప. మాలికాపుర భగవతే మాతావే శరణమయ్యప్ప. మండలి దైవమే శరణమయ్యప్ప. మణికంఠ దైవమే శరణమయ్యప్ప. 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 రాజాధిరాజనే వీరమణి కంఠనే శరణమయ్యప్ప రాజాధిరాజనే శరణమయ్యప్ప రాజకుమారనే శరణమయ్యప్ప జగత సంరక్షకనే శరణమయ్యప్ప వీరనే శరణమయ్యప్ప వీరమణి స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామి శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామి శరణమయ్యప్ప. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామి శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామి శరణమయ్యప్ప. పాండే రాజవంశతిలకం కేరళీకేలి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామి శరణమయ్యప్ప. పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధః పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామి శరణమయ్యప్ప. త్ర్యంబకాపురాధీశం గణాధిపత సమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతాం. ఓం స్వామి శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం స్వామి శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం స్వామి శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప హరణమప్ప వందమప్ప అయ్యప్ప మారమప్ప అయ్యప్ప వనకం అయ్యప్ప విల్లాలి వీర అయ్యప్ప వీరమణికంఠ అప్ప రాజధిరాజ అయ్యప్ప రాజకుమార్ అయ్యప్ప గురువిన్ గురువే అయ్యప్ప ఎన్ గురునాథ అప్ప సద్గురునాథ అయ్యప్ప సచ్చిదానంద అయ్యప్ప శాంత స్వరూప అయ్యప్ప తండ్రి నీవే అయ్యప్ప తండ్రి నీవే అయ్యప్ప గురువు నీవే అయ్యప్ప కులం నీవే అయ్యప్ప దైవం నీవే అయ్యప్ప కరుణించప్ప అయ్యప్ప అప్ప అప్ప అయ్యప్ప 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 కాపాడప్ప అయ్యప్ప అప్ప అయ్యప్ప చల్లగా చూస్తే అయ్యప్ప మళ్ళీ మళ్ళీ అప్ప నీ కొండకు అయ్యప్ప వస్తామప్ప చల్లగా చూస్తే అయ్యప్ప నీ కొండకు మళ్ళీ మళ్ళీ అయ్యప్ప వస్తామప్ప అయ్యప్ప అప్ప అప్ప అయ్యప్ప కరుణించప్ప అయ్యప్ప కాపాడప్ప చల్లగా చూస్తే అయ్యప్ప మళ్ళీ మళ్ళీ అయ్యప్ప నీకు నాకు అయ్యప్ప వస్తామప్ప అయ్యప్ప అయ్యప్ప ఓం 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 గురునాథ అయ్యప్ప గురునాథ అయ్యప్ప ఓం ఓం అయ్యప్ప ఇల్లాలి వీరనే వీరమణి కంఠనే వీరమణి కంఠ ఇల్లాలి వీరనే రాజా వీర రాజా కుమారనే స్వామి దంతకతో
టెంకాయ ఆడుంది చూడు.
శరణమయ్యప్ప స్వామి
గుంట తీసుకో. అదేలే, ఇది అదేలే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కాంతగిరి శిఖరంపై స్వర్ణ మందిరమున సకల దేవతలచే పూజలందుకొనబడుచున్న ఓ కలియుగ తారక బ్రహ్మమా, జ్ఞానము చేతను అజ్ఞానము చేతను మేము తెలుసో తెలియకో చేయు సకల విధములైన తప్పులను ఒప్పులుగా భావించి క్షమించి రక్షించి మన్నించి కాపాడవలెను. సత్యమును కాపాడు సత్యమగు అష్టాదశ సోపాన మెట్లపై చిన్ముద్రధారిగా అమరి ఉండి కాశీ, కేరళ, పాండ్య, మలయాళ, రామేశ్వరం, ఆంధ్ర రాష్ట్రములను ఏక ఛత్రాధిపత్యంగా పరిపాలించుచున్న ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి, నీ దివ్యమైన పాదార విందములే నిత్యము మాకు శరణం, మాకు శరణం, మాకు శరణం స్వామి శరణమయ్యప్ప.
ఉన్నీలే స్వామి, వదిలే ఇంకా.
సిమెంట్ కాయలన్నీ ఇట్లే ఉంటాయి.
ఉన్నీళ్ళు అట్లే పెట్టు రెండు ముక్కలు. హారతి.
నేనే.
చాకలి నాగభూషణ హాయ్ అనిల్ స్వామి అని పెట్టారు మెసేజ్. ఆన్లైన్లో ఉండే వాళ్ళకి హారతి స్వామి.
తీసుకుంటారులే, తీసుకోండి స్వామి, హారతి అందరూ తీసుకోండి. వైకుంఠ ఏకాదశి ఆ విష్ణు పరమాత్మని ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే అయ్యప్ప స్వామి ఆశీస్సులు కూడా మీ అందరిపై ఉండాలని భగవంతుని మనసారా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, గోవిందా గోవింద.
అయిపోయింది స్వామి.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.